Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే లాస్ట్ వీడియోలో తిరుపతికి అయితే పోయినాం కదా, అక్కడ జరిగిన దర్శనం గురించి, అసలు ఏ రోజు దర్శనం చేసుకున్నాం ఏంటిది, ఇంకొన్ని విషయాలు తిరుపతి గురించి. అండ్ తిరుపతి వెళ్ళిన రోజు మేము దీపావళి కాబట్టి ఆ రోజు దీపావళి సెలబ్రేషన్స్ ఎక్కడ చేసుకున్నాం ఏంటిది, అవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో ఉంటాయి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
అసలు మేము తిరుపతి దర్శనానికి ఎన్ని గంటలకు పోయినాము, ఎన్నింటికి బయటకు వచ్చినాము, మా దర్శనం జరగడానికి ఎన్ని గంటల సమయం పట్టింది, ఇవన్నీ విషయాలు నేను లాస్ట్ వీడియోలో చెప్పలేకపోయాను. ఎందుకంటే కొంచెం లెంత్ అనేది తక్కువ ఉన్నాయి వీడియోస్ కాబట్టి ఇది కూడా చాలా షార్ట్ అండ్ స్వీట్గా ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ ఉంటుంది. ఎండ్ వరకు చూడండి. జస్ట్ మేము సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నాం ఏంటిది అనేది చూపిస్తూ నేను తిరుపతిలో ఎక్స్పీరియన్స్ చేసినటువంటి కొన్ని విషయాలను అయితే ఇక్కడ షేర్ చేద్దాం అనుకుంటున్నా. దీపావళి ముందు రోజు అయితే తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాం కదా. ఆ రోజు సాయంత్రం వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నం తినేసేసి సర్వదర్శనం క్యూ లైన్లోకి వెళ్ళిపోయినాం. ఇంకొక ఆప్షన్ మాకు లేకుండే. అండ్ మేము వెళ్ళిన తర్వాత అక్కడ త్రీ హండ్రెడ్ టికెట్ కానీ వేరే టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కానీ అందరినీ కూడా ఒకటి ఒకటే క్యూ లైన్లోకి పంపించారు. అంటే రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చోబెడతారు కదా కంపార్ట్మెంట్లలో, అక్కడైతే కూర్చోబెట్టారు అనమాట. సో ఆల్మోస్ట్ ఫస్ట్ టైం మేము అట్లా కంపార్ట్మెంట్లలో కూర్చోవడం అనేది, బట్ ఓకే ఓపికతోని వెయిట్ చేసినాం. ఎందుకంటే మనం ఒక్కలమే లేము, అక్కడ లక్షల మంది ఉన్నారు మనతో పాటు. అండ్ మేము ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా పోయినాం దర్శనానికి. కాకపోతే వాళ్ళు బుక్ చేసుకొని వచ్చిన వాళ్ళు కూడా వన్ మంత్ టూ మంత్స్ ముందు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఒకటి మాతో పాటే ఉండడం అనేది జరిగిందనమాట. వాళ్ళతో పోల్చుకుంటే మేము బెటరే అనిపించింది. యాక్చువల్గా ఏం జరిగిందంటే అప్పటి వరకు ఖాళీ ఖాళీగానే ఉండేనంట తిరుపతి అంతా కూడా. కరెక్ట్గా four o'clock evening four o'clock మేము ఎప్పుడైతే తిరుపతికి రీచ్ అయినామో అప్పుడే క్రౌడ్ అనేది ఎక్కువైపోయిందంట. ఫుల్ జనాలు రావడం స్టార్ట్ అయిందంట. సో మేము కూడా ఇక దాంట్లోనే ఉన్నాం కాబట్టి అట్లనే క్యూ లైన్లో అయితే వెళ్ళిపోయినాము. ఎగ్జాక్ట్గా తిని మేము లోపలికి వెళ్ళేసరికంటే ట్వెల్వ్ థర్టీ వన్కి అట్లా లైన్లోకి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా ఒక నాలుగైదు గంటలు క్యూ లైన్లలో కంపార్ట్మెంట్లలో తిరుగుతూ తిరుగుతూ ఉన్నాము. ఎక్కువ మూవింగ్ ఉంది, ఎక్కడ కూర్చోవడం అట్లా లేదు. కానీ చాలా క్రౌడ్ ఉండడం వల్ల దర్శనం అయితే ఆల్మోస్ట్ ఒక seven hours or eight hours అయితే పట్టి ఉండొచ్చు. మేము మార్నింగ్ బయటకు వచ్చేసరికంటే ఫైవ్ అట్లా అయిందనుకుంటా. బట్ దేవుని దర్శనం మాత్రం బ్రహ్మ ముహూర్తంలో దీపావళి రోజు మాకు చిన్నప్పటి నుంచి కూడా హారతులు తీసుకోవడం అనేది బాగా అదొక ఏమంటారు పద్ధతి అన్నమాట. పొద్దున్నే ముహూర్తం చూసి ఈ టైంలో తీసుకోవాలని అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము హారతులు ఇస్తాము. సో ఆ ఆచారం మాకైతే ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ ఆచారం ఉంది దీపావళి రోజు హారతులు తీసుకోవడం అనేది కామెంట్ చేయండి. కాకపోతే ఈసారి ఇంకా మాకు తక్కువ టైం ఉంది, దీపావళి రోజు ఇంట్లో ఉండలేకపోయినాము. కానీ దేవుని సన్నిధిలో దేవుడి దీపాల మధ్యలో దేవుడి దీపాల హారతులు అందుకున్నాం ఆ రోజు. నిజంగా లైఫ్లో మర్చిపోలేని రోజనే చెప్పొచ్చు. కొంచెం ఇబ్బంది అయింది దర్శనానికి, అయినా కూడా దీపావళి హారతులు ఈసారి తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో తీసుకోవడం అనేది నిజంగా మంచిగా అనిపించింది. ఏదేమైనా ఇంకా దేవుడి దగ్గర తీసుకున్నా కూడా మళ్ళీ ఇంటికి వచ్చినాక తీసుకోవాలి, మన ఫార్మాలిటీ కదా అని చెప్పేసి అట్లా ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. దర్శనం కంప్లీట్ చేసుకొని డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత అట్లా కొంచెం రిలాక్స్ అయ్యేసి ఈవినింగ్ ఇంకా పటాకులు కాల్చుకోవాలి కాబట్టి వచ్చేటప్పుడు అవన్నీ కూడా క్రాకర్స్ పటాకులు అన్నీ కూడా తెచ్చుకున్నాం అనమాట. హారతులు అయితే రెడీ చేసి ఇంకా మా వాళ్ళకైతే హారతులు ఇచ్చేసినాం. హారతి ఇచ్చిన తర్వాత హారతిలో ఆడపిల్లలకైతే కట్నాలు పెట్టాలన్నమాట. సో ఈ ఫార్మాలిటీ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. రాఖీకే కాదు దీపావళికి కూడా మస్తు కట్నాలు వస్తాయి. సో అట్లా మా పాపకు నాకు నా కోడలికైతే మస్తు కట్నాలు అయితే వచ్చినాయి అన్నమాట. అట్లా మొత్తానికైతే దీపావళి హారతులు అయితే తీసుకొని సూపర్గా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. అస్సలు అనుకోని విధంగా ఇంకా ఎవ్రీ ఇయర్ కంటే కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా ఫ్యామిలీ అందరం కూడా ఉన్నాం అనమాట. మా మామయ్య ఒక్కరు మిస్ అయినారు. కొంచెం దూర ప్రయాణాలకు మా మామయ్య రారనమాట. సో ఆయనను మిస్ అయినాం, కానీ ఇంకా మేమందరం కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. హారతులు కట్నాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి అట్లా ఫోటోషూట్ అయితే చేసుకున్నాము. నిజంగా ఏదో సినిమా ఉంటుంది కదా, అందరు కుటుంబం కలిసినప్పుడు అదొక రకమైన హ్యాపీయెస్ట్ పాజిటివ్ వాతావరణము. సో అట్లా అనిపించింది నాకైతే. ఒకటి ఒకటి అన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్టుగా చేసుకుంటున్నాము. ఏది కూడా మేము ప్లానింగ్ చేసుకోలేదు యాక్చువల్గా ఆ రోజు. సో అట్లా అందరం కలిసి మంచిగా ఫోటోషూట్స్ అయితే చేసుకొని ఇంకా నెక్స్ట్ బయటకు పోయి హ్యాపీగా ఫుల్గా క్రాకర్స్ కాలవాలనుకున్నాము. యాక్చువల్గా చాలా రోజులైంది మేము అందరం కలిసి ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడము. అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఎవరు ఎక్కడ ఉంటారు, పిల్లలు ఎక్కడ ఉంటారు, పెద్దగా అయిపోతూ ఉంటారు కాబట్టి మళ్ళీ ఇట్లాంటి రోజు ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు, కానీ ఆ రోజు మాత్రం నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేసినాము.
ఇంకొక
ఇబ్బంది చెప్పాలి, ఇప్పుడు మేము మాత్రమే ఫ్యామిలీ మెంబర్స్మే ఉన్నాము. అందరం ఫోటో దిగాలి అన్నప్పుడు ఎట్లా ఫొటోస్ తీసుకుంటాం, ఎట్లా వీడియోస్ తీసుకుంటాం చెప్పండి. ఎవరో ఒకరు వీడియోలో నుంచి మైనస్ అయ్యి మమ్మల్ని వీడియో తీయాలి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వచ్చి జాయిన్ అవ్వాలి. మొత్తం అంతా వీడియో అయిపోయే వరకు అట్లనే అయిందనమాట. అవ్వ ఉంటుంది మా పెద్ద వదిన వాళ్ళ అవ్వ చేతిలో, పాపం అవ్వ చేతిలో వణుకుతూ ఉంటాయి, అయినా కూడా అవ్వ పట్టుకొని ఎంత మంచిగా వీడియో తీసిందో. కొంచెం ఇబ్బంది అయింది పాపం, బట్ రెండు మూడు సార్లు అట్లా సెట్ చేసి ఇస్తా ఉన్నాను అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మిస్ అవుతుర్రు అని. ఒకసారి మా అమ్మ పట్టుకుంది, సరే అమ్మ కూడా ఉండాలి కదా అని అమ్మతో అట్లా దిగినాం. అట్లా మొత్తానికి ఫోటోషూట్ కంప్లీట్ చేసుకుని ఇంకా బయటకైతే పోయి క్రాకర్స్ కాల్చుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. షార్ట్ అండ్ స్వీట్ క్లిప్స్ అయితే చూడండి.
వెలిగిస్తుర్రా? వెలుగుతున్నాయా?
ఒక్క నిమిషం. అయాన్ ఫాస్ట్ అయాన్. అట్లనే.
What are you doing? Why you telling
ఆగరా, ఇప్పుడే పెట్టకండి, ఇప్పుడే పెట్టకండి.
పెట్టేసేసిన.
Come on, one two three start.
Happy Diwali.
అయ్యే అందరు చెప్పులు వేసుకున్నారుగా?
వేసుకున్నాం.
ఈషా పాప చెప్పులేది?
మేము పోయిన నుంచి కూడా అక్కడ ఫుల్ వర్షము. ఆ రోజు కూడా మార్నింగ్ వర్షం పడింది, అందుకే ఎలగట్లేదు.
ఏం కాదు.
అది చూడు, బుస్ అంట చూడు.
జంప్ జంప్ జంప్, అందరు జంప్ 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 జంప్.
ఈ గుడ్డుగానే చూడాలి, ఎంత మంచిగా నవ్వుతున్నాడు.
వంగకండి, జరగ.
మా ఇంట్లో ఇంకా పిల్లలందరూ పుట్టినాక ఇంకా లాస్ట్ మా బుడ్డోడు కూడా వచ్చిన తర్వాత ఇక కంప్లీట్ ఫ్యామిలీ అయిపోతుంది కాబట్టి అందరం కలిసి చేసుకునేటువంటి ఫస్ట్ దీపావళి నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంకా పిల్లలందరికీ కూడా ఒక్కో ఎవరికి ఇష్టమైన వాళ్ళకి, కొంతమందికి పూల బాణాలు ఇష్టం, కొంతమందికి భూచక్రాలు ఇష్టం, కొంతమందికి క్రాకర్స్ ఇష్టం. నాలాగా ఎక్కువ మేము లక్ష్మీ బాంబులు అవన్నీ ఉంటాయి కదా, అవైతే తెచ్చుకోలేదు. జస్ట్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి పిల్లలకి అంతేగాని ఇంకా పెద్ద పెద్ద సౌండ్స్ వస్తాయి, చిన్నోడు కూడా ఉన్నాడు కదా అని చెప్పేసి అవన్నీ కూడా తీసుకురాలేదన్నమాట. సో చిన్న చిన్నగా పిల్లలకి కొంచెం మంచిగా అనిపించేటివి అండ్ వాళ్ళు వెలిగించేటివి వీల వీలయ్యేటివి మాత్రమే తీసుకొచ్చినాము. సో అట్లా అందరం కలిసి ఇంకా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం. ఆల్రెడీ చెప్పినాను కానీ మళ్ళీ బిలేటెడ్గా అందరికీ హ్యాపీ Diwali మా వీడియోలో నుంచి మీ అందరికీ.
Okay, right.
Jump jump చేయండి, జంప్ చేయండి.
Jump.
ఆ క్రాకర్ దింపు, క్రాకర్ దింపు చండి.
అయ్యాన్ పక్క రిషి బాబాయ్ దగ్గరికి రారా. అయ్యాన్ రిషి బాబాయ్ దగ్గరికి వెళ్ళు. అరే.
ఏ రెండు తిరుగుతున్నాయి పో.
Super super.
అట్లా మొత్తానికి ఇంక అందరం కలిసి దీపావళి సెలబ్రేషన్స్ మా పెద్ద వదిన వాళ్ళ అమ్మగారి ఇంట్లో జరుపుకున్నాము. తిరుపతి దర్శనం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా ఆయనతో ఫోటోషూట్ చేసుకోవాలంటే పెద్ద గగనమనే చెప్పాలి. అసలు చూడండి ఎంత చుక్కలు చూపిస్తారంటే ఒక ఫోటో దిగడానికి. సో అదే ఛాన్స్ కదా అని చెప్పేసి నేను ఫోటోతో పాటు వీడియో కూడా ఆన్ చేయించుకుంటాను అనమాట. సో బిహైండ్ the video ఆయనతోటి నాకు ఇన్ని కష్టాలు ఉంటాయి ఫోటో కానీ రీల్ కానీ చేసుకోవడానికి. అట్లా మొత్తానికైతే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరబోతున్నాము. ఫోర్ డేస్ ఆల్మోస్ట్ ఎంజాయ్ చేసుకున్నాము, మొత్తం అంతా తిరిగినాము. మేము ఎక్కడికి వెళ్ళినామో నా వీడియోస్ రూపంలో మీ అందరికీ కూడా చూపించినాను. అండ్ మాకు కూడా ఎప్పటికీ మెమరేబుల్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇట్లా అన్ని వీడియోస్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్యాప్చర్ చేసుకున్నా. హోప్ మీ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నా. కలిసి ఉంటే కలదు సుఖం అనేది ఒక్కటే నమ్మండి. ఎవరైనా నా వీడియోలు చూసేవాళ్ళు మీకేమనిపిస్తుంది వీడియోస్ చూసిన తర్వాత అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching my video. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. First time మన ఛానల్ చూసిన వాళ్ళు ఫాలో అవ్వండి.